Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. DSC వెరిఫికేషన్కి సంబంధించి అప్డేట్ ఏముందని మరి DSC అభ్యర్థులందరూ కూడా చాలామంది కామెంట్ చేసి అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే మా జిల్లాకు సంబంధించి, మా సబ్జెక్టుకు సంబంధించి 1:3 జాబితా అనేది ఎక్కడ చూసుకోవాలి, మేము వెరిఫికేషన్కి ఎక్కడ వెళ్ళాలి, DEO వెబ్సైట్లో ఇలాంటి జాబితా అందుబాటులో లేదు సార్, కనీసం మాకు ఒక అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది మిత్రులు అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి మరి విద్యాశాఖ ఎలాంటి అప్డేట్ ఇచ్చింది ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు DSC వెరిఫికేషన్కి సంబంధించి మనకు కొద్దిసేపట్లోనే 1:3 జాబితా అనేది విడుదల కావడం అనేది జరుగుతుంది. సో ఏ యొక్క DEO ఆఫీస్ని మనం విజిట్ చేసి అడిగినప్పుడు ప్రతి DEO officer కూడా ఇదే చెప్తున్నారు, అభ్యర్థులకైతే SMS లేదా ఈమెయిల్ ద్వారా మరి సమాచారం అందిస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో ఆ యొక్క SMSలో అంటే 1:3కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ అభ్యర్థులకు SMS లేదా ఈమెయిల్ ద్వారా సమాచారం అనేది అందుతుంది. అందులో ఎలాంటి డీటెయిల్స్ ఉంటాయంటే కనుక మీరు ఎక్కడికి, ఏ సెంటర్కి రావాలి, ఏ తేదీన రావాలి, సో వచ్చేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ మీ దగ్గర నుంచి మీరు వెంట తెచ్చుకోవాలి అనేటటువంటి డీటెయిల్స్ అయితే అందులో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది అని గమనించగలరు. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు దీనికి సంబంధించి ఇక అప్డేట్ ఏందనేది ఒకసారి చూద్దాం. అట్లయితే మనకు తెలంగాణ DSCకి సంబంధించి జిల్లాల వారీగా వెరిఫికేషన్ కోసం మరి నియమించినటువంటి అధికారులకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే మీటింగ్ అనేది జరిగింది. వారికి వెరిఫికేషన్ ఏ రకంగా చేయాలి అనేటటువంటి అంశం పైన ట్రైనింగ్ ఇచ్చారనమాట. అంటే మార్నింగ్ నుంచి కూడా, ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మరి ఈవినింగ్ వరకు, మరి ఇప్పటి వరకు కూడా సో వాళ్ళకి ఏ విధంగా అభ్యర్థుల దగ్గర నుంచి ఎలాంటి సర్టిఫికెట్స్ తీసుకోవాలి, మనం ఎలా వెరిఫికేషన్ చేయాలి, ఏంటి ప్రాసెస్ అంతా కూడా వాళ్ళకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. రేపటి నుండి మరి వెరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఈరోజు ఆల్మోస్ట్ మనకు పనివేళలు ముగిశాయి కాబట్టి సో రేపు ఖచ్చితంగా మరి ఈ యొక్క ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం వరకు అభ్యర్థులకు మెసేజ్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నది, గమనించగలరు. మీకు మెసేజ్లు అయితే వస్తాయండి. మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ ఏదైతే ఉందో అది చూసుకోండి. అలాగే ఈమెయిల్ కూడా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మెసేజ్ రాకున్నా కానీ, ఈమెయిల్ రాకున్నా కానీ మరి మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలా వద్దా అని కొంతమంది అడుగుతారు. ఖచ్చితంగా మీకు మంచి మార్కులు వస్తే గనక మీరు ఒకసారి మీ దగ్గరలో ఉన్నటువంటి DEO ఆఫీస్కి వెళ్ళినట్లయితే అక్కడ నోటీస్ బోర్డులో ఆ యొక్క జాబితా అనేది డిస్ప్లే చేస్తారండి, అక్కడ చూసుకోవచ్చు. లేదంటే కనుక మీ యొక్క జిల్లాలో ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ జిల్లా అనుకోండి. సో హైదరాబాద్లో రేపు మార్నింగ్ ఎస్జిటి వాళ్ళకు ఆలియా స్కూల్ ఏదైతే ఉందో gun foundry LB stadium opposite verification అవుతుంది. ఆ సెంటర్ అనేది తెలుసు, అంటే ఆ స్కూల్ అనేది ఎక్కడుందో తెలుసు కాబట్టి అక్కడికి వెళ్ళినా కానీ మనకు అక్కడ నోటీస్ బోర్డులో మనకు 1:3 జాబితా అనేది అక్కడ ఉంటుంది. అందులో మీ నేమ్ ఉన్నట్లయితే కనుక మీరు వెంట సర్టిఫికేట్స్ కూడా తీసుకొని వెళ్ళండి, వెంటనే అక్కడ వెరిఫికేషన్ చేయించుకొని బయటికి రావచ్చు. సో మనకు జిల్లాల వారీగా మరి 1:3 వెరిఫికేషన్ లిస్టు కూడా విడుదల అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఖచ్చితంగా ఈ లిస్టులు అయితే అందుబాటులోకి మనకు ప్రతి వెబ్సైట్లో మనకు డిఈఓ వెబ్సైట్లో పెడతామంటున్నారు. అవి వచ్చిన వెంటనే పీడిఎఫ్లు అనేవి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో లేదా వాట్సాప్ గ్రూప్లో నేనైతే ఖచ్చితంగా మీకు షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఖచ్చితంగా తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.